ఈ ఒక్క రూపాయి తమలపాకు పూజల్లో మాత్రమే వాడుతారు అనుకుంటారు, కానీ కొన్ని చోట్ల వీటిని బజ్జీల్లా కూడా వేసి వాడుతారు. మరికొన్ని చోట్ల భోజనం అయిన తర్వాత వేలికి చిలకల్లా చుట్టి తింటారు. తమలపాకుల్ని భోజనం అయిన తర్వాత తినడం వలన డైజెషన్ పవర్ పెరుగుతుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీ పవర్ కూడా మెరుగుపడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. కానీ మీలో ఎవరికైనా తెలుసా, ఈ తమలపాకు రసాన్ని త్రాగడం వలన పక్షవాతం వచ్చిన వారికి పక్షవాతం తగ్గుతుంది. అంతేకాకుండా పక్షవాతం సిమ్టమ్స్ ఉన్నవారికి అంటే తల బరువుగా అవడం, చెయ్యి బరువు అవడం, కాలు సరిగ్గా పడకపోవడం, నాలుక మందం అవడం, మాట సరిగ్గా రాకపోవడం లాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఒక రెండు మూడు తమలపాకులను తీసుకుని మూడుకలు కట్ చేసి శుభ్రంగా నీటిలో కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక రోట్లో వేసి అందులోనే ఒక ఐదు నుంచి ఆరు నల్ల మిరియాలు కూడా వేసి మెత్తని పేస్ట్లా దంచుకోవాలి. ఇలా దంచిన తర్వాత వచ్చిన ఈ తమలపాకు రసాన్ని వడకట్టు త్రాగారు అంటే వెంటనే రిలీఫ్ వచ్చి పక్షవాతం అనేది మీ దరిదాపుల్లో కూడా రాదు. అంత బాగా పనిచేస్తుంది ఈ తమలపాకు రసం. ఎవరైనా పక్షవాతంతో బాధపడుతున్న వారు అటు అలోపతి మందులు వాడుతూనే రోజులో ఒక్కసారైనా ఇలా తమలపాకు రసాన్ని త్రాగి చూడండి, మీకు వెంటనే రిలీఫ్ అయ్యి మీరు మీ పనులు చేసుకోగలరు. అంత బాగా పనిచేస్తుంది ఈ తమలపాకు రసం.